నా కాలు మొక్కుతాను ఏంట్రా?
నా కాలు మొక్కుతున్నావేంద్రా?
నా కాలే ఆకలి ఉన్నా, నా కాలే దుబ్బలు ఉన్నా, నా కాలే కుట్టాలు ఎత్తాను.
నా కాలు ఆకలవనే, నా కాలు దుబ్బలవనే, నా కాలు గుట్టాలు ఎత్తాయి లంచ కొడుక. గుట్ట మొక్క మించండి, మొక్క
నీ బుద్ధి లేదురా, నీ జ్ఞానం లే, నాకు మానవ లేదు.
తాత బుద్ధి లేదురా, జ్ఞానం లేదు నాకు మానదు. ఓ లంచ కొడుక, నాకేం కూడా తారే
నువ్వు మానవుడు ఆయన అయితే మా అంటే కన్న తన లాంటి వాడు. మానవతో నీ గుర్రం ఇదిగో.
నిన్ను ఓ నిన్ను కుక్కలు గుందా,
మనుషులకే పుట్టిన గుంజిగా, మనుషులకే పుట్టిన లంచ కొడుకు కుక్కలు కూర్చోండి.
కుయ్యో కుక్కలు ఎప్పుడు కుయ్యో కుయ్యో కుయ్యో.
మనుషులకి మీకే లంచ కొడుకులారా.
ఓ నిన్ను మాదిగోళ్ళు గుందా.
ఇక వేరే కులం లేరా, వాళ్ళకి అప్పుడు చెప్తారు.
వాళ్ళు అయితేనే కళ్యాణ బిర్యానీ తింటారు, గట్టిగుంటారు.
ఏది మా చంద్రబా తాత మొఖం మీకు వెళ్తా.
నువ్వు అవ్వ పుట్టలే, నువ్వు అయ్య పుట్టలే, నీ దునపోతు పుట్టినా పాదు కట్టే ఉన్నా.
నువ్వు అవ్వ పుట్టలేదు, నువ్వు అయ్యే పుట్టలేదు, దున్నపోదు లంచ కొడుకు. నేను దున్నపోదు పుడతాను నీ తారేపా వాడు మూతలకు ఉంచిగా తాత నేను తాత తాత అంటే ఎరవ లంచ కొడుక. ఆ లంచ పొరుగు మొత్తం కట్నం వారేరా పారే, నేను తీసుకు సాదుకుంటారా? ఆ తిన్నావురా నా బిడ్డను సాదుకుంటా సాదుకుంటా అంటే నువ్వు లంచ కొడుక ఎట్లా వస్తావు సాదుకో.
నువ్వు ఎట్ట మనిషిరా?
నువ్వు ఎట్ట మనిషిరా?
నువ్వు ఏ లెక్క మనిషిరా?
ఏ లెక్క మనిషిరా?
నీ ఏ లెక్క లంచాను?
నేను ఏ లెక్క లంచ ఓ లంచ కొడుక
ఓ ఏ లెక్క లంచాను?
నేను పచ్చివాతాను రా, పచ్చివాతాను గుంజిగా. నేను ఇన్ని రోజులు తంది ఆనే చెట్టు చెప్పు కట్టిన బతాను.
అదే ఆనికి చెట్టుకి ఎందుకు చెప్పు కడతారు?
కాయలు నింపకపోకుండా చెప్పు కడతారు.
నిన్నేమన్నా ముట్టుకోకూడదు,
ఏ సిగ్గ కట్టుకున్నాను చెప్పు పడరా అట్టగా అట్టగా ఇంటి కట్టుకో.
నేనే కట్టాలి. ఓ దీన్ని చూస్తున్నాడు ఎవడో చేస్తున్నాడు దీని అందం.
నేను చూస్తే కూర్చున్నాడు చూడలేవాడు,
ఏ నీకే వాడు తాడు చెప్ప గత కట్ట గుంజుకుంటున్నాడు.
వాడే దొడ్డి పెట్టాడు.
అదే వాడు అంతే. ఇగో దీనంత గిదినంత ఆడదత్తే వాడు అత్త అత్త లాగారు కూడా మడకట్ట పక్కన ఉంచుతాడు. ఇక నా అంతాడు ఆడదచ్చాడు ఏ డెక్కెత్తి అని కాలసాని తరగతి లేవని లేడు అని చూస్తా వద్దు చూస్తా చూస్తా
ఏమన్నా పాడు.
ఏమన్నా పడబడితే అరే డెక్కే కూర్చోరా అటు కాలసాని తరగతి లేవని లేడు అంత ఆడు చెప్ప. ఇగో గట్ట ముఖం కదా లంచ ఏగిలేస్తే ఇక్కడైనా కాలం నీ పోరినేస్తాడు. సాదుకుంటా సాదుకుంటా గుంజేట సాదుకుంటా నేను చూస్తా. అసలు నా ఇంట్లో ఉండదు దాన్ని. రా రాని కోపం వచ్చిన రాము రామ తండ్రి కొలువు అందుకున్నది రాము రామ గొర్ర గొర్ర గుంజు కత్తది రాము రామ రామ మీద చేయలేతనా రాము రామ తెలవ గణాలు దొబ్బుతున్నదే రాము రామ రామ. తలుపులు తీస్తుంటే లంచ గుంజాడు మళ్ళీ వస్తాడా పోరింది నా కాళ్ళ మీద ఎత్తాడే అవ్వా. తలుపులు కిర్ర
ఇక వండిగా మిండని పెట్టుకొని పండు.
మీడెందుకు బిడ్డ నువ్వు లేవా కొడుకు? ఇక తలుపు పెట్టా, ఇక బెడం పెట్టా, గంట దిగేసి ఇక గంట దిగేసిన కత్త తలుపులు ఇక గంట దిగేసుకున్నా.
గంట దిగేసినావా? తలుపులు
ఇక
వెనక ఇనుప గంట ఉండేది,
వెనక కట్టే ఉండకపోతా బెడానికి అట్లా ఇంకెత్తా ఇక రాకపోయినా నువ్వు గంట దిగేసుకున్నా.
ఇనుప గంటలు ఉండే ఆ గొల్లానికి ఇట్లా ఎత్తి కదా అది. ఇదేనా గొల్లెం?
కనబడతలే వాడి పోరి పోతే ఎక్కడ బాయిలో వాడితే చెట్టుగా ఊరికి వాడు తత్తా పోరి తస్తుంది.
మరి ఆనాడు చూడు,
కానీ ఆడుకున్నంత ఆట పడుకున్నంత పాట.
అప్పుడు చూడు రాజో సురేంద్ర రాజు రా ఓ బిడ్డ సంధ్యవ్వా, మన ఇంటి కనుకనే మేము మనమే దొంగలమైపోతేమా బిడ్డ, నేను ఎట్లా చదువుకోవాలని ఆ రాజు కనుక సురేంద్ర మహారాజు చూడు ఏమి చేదో ఎందు నేను ఏమి చేదోనమ్మా, ఏమి చేదో ఎందు నేను ఏమి చేదోనమ్మా. ఒంటి ఇడిగే రాతి పైన ఒంటరిగా నువ్వు నిలిచినావా, గంగ నీళ్ళు చూసినావా, గట్టు పైన నువ్వు నిలిచినావా, వెంకటేశ పంకజాక్ష ఆదుకోరా శ్రీనివాస. అందుకే 20 మూత గంధములు చదివినది రాజుల రాధపది, 20 మూత గంధములు అయినా తోలి కింద రాధపది. కుంకుమ బొట్టు కాదు కుదిరించి పెట్టుకోను, తిలకం బొట్టు కాదు తీసి తిరుగుని తీద్దా, ఆ మత్తి బొట్టు కాకపాయే మళ్ళా మలిపి నేను పెట్టుకోను. బ్రహ్మరాత్ర రాధకైనా మారు గీత లేకపాయే, నోరు నీతి లేని బ్రహ్మని రాధ పాడగను. నా బిడ్డ కనుక ఏమి రాధ రాసినవు, ఇలా బుక్కెడన్నము కరువైపాయే, నా బిడ్డ కనుక గిన్నె పాలు కరువైపాయనమ్మా. వాడలానే ఎంబడైనా తాను కూడా వస్తా ఉన్నాడమ్మా.
ఆడలానే ఎంబడైనా తాను కూడా వద్ద ఉన్నాడమ్మా.
ఆ ఊరు బయట హనుమల్ల గుడి కాడికి వచ్చే వరకు ఆ బిడ్డ కనుక పాల కొరకు ఏడుస్తుంది. మరి పిల్లి కుతికలు పడతామని ఆనాడు కనుక ఊళ్ళో ఉన్న పచ్చి బ్యాలతలు పసిపిల్ల తల్లులు
ఆనాడు చేనులో చెలుగానాడు పచ్చి బేలంతో పచ్చి తల్లు మరి వాళ్ళు ఓ లవడిట్లా
చెల్లె లవిడి లంజముండా ఆనాడు కైకిలు రాగానే మనం చెప్తివి ఏమని
అంతేనా? ఏమని మన చేను పోదాం చెప్తాను కనుక ఒక్కటి కాకముందు మన అవతల వాడ పొలాన్ని పాలు ఇవ్వాలని నేను చెప్పుకోవాలి.
చెప్పు పటేల్ చెప్పు.
ఓ పోటీలా
పొటేలా కాదు, యాసాపాలు పటేలా.
గదే ఆటనా? పోయా నా కొడుకుని పాలు పోతాను.
అటు
పాలు పోతాను నా కొడుకు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఎంత అవుతుంది?
ఒకటైతుంది.
ఒకటవుతుంది అంతే.
ఒకటవుతుందా?
ఒక పావు తక్కువ ఉన్నది అంతే. ఒకటి
అంటే మీరు వచ్చిన చేనుకి ఎన్ని గంటలకు?
10 గంటలకు.
10 గంటలకు.
మీరు ఎంతసేపు మును బట్టి?
2-3 గంటలే.
మీరు ఇంటికి అంచెల్లి ఆటో ఎక్కటాలకు 9 అయింది.
అయింది.
నా చేల కష్టాలకు 9:30 అయింది.
అయింది.
మీరు గోసులు పెట్టి ప్యాంట్ ఎక్కించి అంగిలు తొడిగి గుండీలు పెట్టి టో పెట్టి నా చేల అంగటాలకు 10:30 అయింది.
అలాగంటే 10:30 ఎక్కువ కాలే.
లేదా ఇంకో మునుము వెళ్ళి పో ఇంటికి.
పోయిన బాధ్యత నా కొడుకు ఏడుస్తాడు.
ఏడ్చినా మంచిదే.
మా అత్తలు అని చెప్పిన పొరను ఏం చేస్తుందో, గిచ్చుతుందో పొర నీకేం చేస్తుందో. మీ మోలే
లేలేమా నేను దూరం ఇంకో మును వెళ్ళిపో.
తోలా అసలు తోలా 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 పొడి చేను పడవని చేనుల తుమ్మలు తంగేలు మొలవ జిల్లు జిల్లు జిల్లెలు మొలవ అంటే కొడుక తోలవరా.
తోలా తోలా ఆహా ఆహా తోలా
ఈ ముచ్చట నా మొగతో చెప్తా. నువ్వు తోలన ముచ్చట.
ఏమని?
నా మొగడు దొంగ
చెప్పు ఇంకా చెప్పు.
దొంగ. ఎందుకంటే నా మొగతో చెప్తా. ఇట్లా అన్నాడు పటేలని అంటే నా మొగడు వస్తాడు, నీ మోటార్ బాయిలు ఎత్తాడు, నీ ఎటు వస్తాడు నల్గొండ అట్లా అమ్మకత్తాడు.
అమ్మకత్తడు.
అబ్బని పంచనే నీకు ఇచ్చే 400 కైకిలి 1,00,000 రూపాయలు ఎట్లు నాశనం అవుతాయి. దొరసా నువ్వు ఏ నువ్వు ఇక నువ్వు
ఇంకో మాట అంట, పటేలు అక్కడ రావట్లే రమ్మడా చెప్పు.
ఇక అట్లా 1,00,000 2 లక్షలు నాకు దండిగా అది పో.
దాన్ని
అందుకే తెగినా తెలియదు ఆయన ఎవరు పోతుందట.
అంతే.
అది తెగినా చెమ్ముండా.
పటేల్లో నీది లేదా? పటేల్లో
సరే నువ్వు
ఓ ఫైటేలా
మంచిగా
ఏందమ్మా వెయ్యి చేయాలంటే తిరిగి అనిపిస్తా వెయ్యి వాళ్ళందరూ పోయినా మంచిగా నువ్వు ఉంటే
ఫైటేలా నేను పోతానా? నేను పోతా, నాకు ఇద్దరు కొడుకులు అవడాలా
అబ్బా
అవడాలేసినావా?
అవడాల ఇద్దరు పిల్లలు
లేని లంజముండలు మొత్తం పోయి లక్షలు కానీ చేయాలి.
అందరు బాలంతలే.
బలంతలే.
మేము పోతాం. తొలవా తొలవు కదా.
తోలా తోలా
నువ్వు తొలకుండా అయితే మా అత్తయ్య చెప్తే ఇంటికి పోయినాక మా అత్తకు మంత్రాస్తే నీకైనా పుల్ల పెడితే నీ పని అవుతుంది మళ్ళా.
ఏమని?
వెళ్ళు. ఇలా లంజముండలు మంచిగా ఉన్నా దాని మూడో దొంగ ఎట్లా ఉంటుందో నలుగురు అట్లా అమ్ముకొస్తాడు.
తెలు. అవును.
ఇలా అత్త మంతలో వచ్చాడ ఏ మీరు రాకు రేపు ఏ మీరు సపడే ఊరి.
పోరిమా.
రాయే చెల్ల అని అవి అత్త మీ కోడలను ఉత్తమనాలు తన అర్థం చూసిన లోగిల బాటలు కట్టుకొని ఈ లోగిల బయటికి వెళ్ళిపోయి పిల్లగాళ్ళ వాళ్ళ చెప్పడం ఆగరా ఉత్తమ తీసి నువ్వే పిచ్చిలారా
రా పోతా ఐదో టాయికి పటేలు వాళ్ళు ఎక్కువ మునుగు అలవాటు
చెప్పద్దా సతి సరుకోద్దా ప్యాంట్ తీసిన వాడేసేద్దా మళ్ళీ వచ్చాము దొరుకున్నాం. అగో దెబ్బ దెబ్బ వెళ్ళిపోదామా అని లోగిళ్ళ బాటలు పట్టుకొని మొత్తం ఉన్నారా. అమ్మ లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో, ఆ లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో.
ఎప్పుడు
యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే,
కల్లా యోగం మారే
జగమారే జగమారే కల్లా కలియుగమారే
యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే.
జగమారే జగమారే కల్లా కలియుగమారే.
ఆనాటి పెద్ద ఎలు అంచుతో కట్టుకొని,
ఆనాటి పెద్దలు అద్దుతోటి కట్టుకొని కట్టుకొని
ఆనాటి పెద్ద ఎలు అంచుతో ఇల్లు చేసుకొని కన్ను భూదానేసి తొవ్వంటి పోతుంటే దేవుడు కనబడే. ఈనాటి నా అన్నలు అంచుతోటి
కట్టరాయే
ఈనాటి నా తమ్ములు అంత అంగి తొడగరగిరి
ఈనాటి రాజములు అందాంగి దొరకడరి.
సాలి సార్లు అంగిలాయే సారు కళ్ళలు గిలాయే. లోకమా ఏమి చెప్పుదో అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో. ఆనాటి తల్లులంత పారమూర్ల చీరగట్టి,
ఆనాటి తల్లులంత ప్రాణముల తీరగటి
ఆనాటి తల్లులంత పారమూర్ల చీరగట్టి చిన్నగా చిక్క ముద్దుకొని నిండా పూలు పెట్టి ఒవ్వంటి పోతుంటే దేవతోల కనబడే. ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరాయే,
ఈనాటి నాయకులు అంత తీరగడ్డరి.
ఈనాటి నా చెల్లు అంత రైక తొడగరైరి.
ఈనాటి రాజులు అంతరాగడరి.
రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయే,
రోజుకొక సొకాయే రెండు మూడు గాజులాయే, రెండు మూడు గాజులాయే.
రోజుకొక్క సోకాయే రెండు మూడు ఓ చెంపకు ఓ రంగు, ఓ చెంపకు ఓ రంగు, కళ్ళకు అద్దాలాయే, కాళ్ళకు చెప్పులాయే, చిన్న చిన్న మట్టెలాయే, సిరిదేవి 16 ఏళ్ల పిల్లాయే పసిపిల్లకు తల్లాయే, 16 ఏళ్ల పిల్లాయే పసిపిల్లకు తల్లాయే,
ఓ రంగు ఓ రంగు రాలాయే చెప్పులాయే శ్రీదేవి పుచ్చలాయే. పదహారేళ్ళ పిల్లాయే పదివేలకు తల్లాయే,
16 ఏళ్ల పిల్ల పసిపిల్లకు తల్లాయే.
తల్లాయే ఇంటికి రామంటే ముల్లాయే పిల్లాయే
అవ్వగారింటి తానే పోదానంటే నెత్తిలోన ముల్లాయే, సంకలోన పిల్లాయే, బస్టాండ్లకు తను ఎకటోడు ఎకనియడు దిగటోడు దిగనియడు, వాడు తప్ప వీడు తప్ప ఉన్న సింగులు సిపాయే, వాడు తప్ప వీడు తప్ప ఉన్న సింగులు సిపాయే.
ఎక్కడియాడు దిగనియాడు.
లోకమా ఏమి చెప్పుదో.